అందరికీ నమస్తే అండి. బైప్లేన్ శోభాస్ ఛానల్, నేను మీ శోభని. అమ్మ ఫ్యామిలీలో స్వాగతం. ఈరోజు నేను ఎగ్జిబిషన్కి వెళ్ళి వచ్చాను కదా, అందులో నేను ఒక చీరలు కొన్నాను కొన్ని. అవి మీకు నా మీద ఎలా ఉంటాయో మీకు కూడా అవి చూపెడతాను. మీరు కూడా వెళ్ళి 26 లోపుని మీరు ఎవరైనా కూడా వెళ్ళి కొనుక్కోవచ్చు. చాలా బాగున్నాయండి. రియల్లీ వెరైటీ, కొన్ని వెరైటీస్ బాగున్నాయి. మనమైతే నా ఇంట్లో ఒక శపథం చేస్తానని చెప్పాను కదా, ఆ శపథం ఏంటంటే డే టైంలో నైటీ వేసుకోను అని చెప్పాను అనమాట మా హస్బెండ్కి. సరే, డే టైంలో నైటీ వేసుకోను అంటే ఇక్కడ వైజాగ్లో ఎలా ఉంటుందంటే యాక్చువల్గా చాలా వేడిగా ఉంటుంది. అంతేకాకుండా మేము ఉండే ఏరియాలో కొండ మీద ఉంటాం అనమాట, చాలా వేడిగా ఉంటుంది. నా ఏజ్ కూడా సంబంధించి చెమటలు పడుతూనే ఉంటాయి. దానికోసమే నేను కాటన్ చీరలు కావాలనుకుంటాను. అయితే కాటన్ చీరలు కొనేటప్పుడు ప్రాబ్లం ఏంటంటే వాటిని మెయింటైన్ చేయడం చాలా కష్టం. అందుకే నేను ఏం చేస్తానంటే కాటన్ కన్నా ఫుల్ నెట్టెడ్ కొంటాను అనమాట. ఎక్కువ నెట్టెడ్, ఇది నెట్టెడ్ శారీయే అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ. రోజు కట్టుకునేందుకు అంత కాస్ట్ ఎందుకు అనుకుంటే చెప్పలేము. కానీ ఇక్కడ మట్టుకు ఎగ్జిబిషన్లో మట్టుకు చాలా బాగున్నాయి. నేను కొన్ని తీసుకున్నాను. అన్నిటికన్నా స్పెషల్ ఒకటి తీసుకున్నాను, అది మీకు చూపెట్టబోతున్నాను. వయసు ఏదైనా ఆడవాళ్ళకి చీరలు నగలు అనేది ఎప్పుడు ఫ్రెష్గానే ఉంటాయండి. అయితే ముందు నేను మీకు చెప్పబోయేది, నేను కామేశ్వరి టెంపుల్కి వెళ్ళానని చెప్పాను కదా. కామేశ్వరి టెంపుల్లో వాళ్ళు నాకు ఈ శారీ పెట్టారండి. అస్సలు మేమేమీ ఎక్స్పెక్ట్ చేయలేదు అమ్మవారి దగ్గర నుంచి. ఎందుకంటే అక్కడ దీపారాధన చేయడానికి కూడా ఏమీ ఉండవు. ఇక్కడి నుంచే పట్టుకెళ్ళాను నేను. కొబ్బరికాయ అరటిపళ్ళు కూడా లేవు. కానీ బ్రహ్మగారిని బతిమలాడితే వచ్చారు. మరి ఆయన ఏ కళనున్నారో మాకు తెలీదు. నాకు మా అమ్మాయి వరుస అవుతుందన్నమాట, మా మేనల్లుడు భార్య, ఇద్దరికీ కూడా బ్రహ్మాండమైన చీరలు అమ్మవారికి వస్తాయి కదా, ఆ చీరల్లో ఈ చీర నాకు పెట్టారండి. రియలీ అమ్మ ఎంత నాకు ఇంత బాగా చీర ఇవ్వాలి అని అమ్మవారి గుళ్ళో అమ్మవారికి వచ్చిన చీరల్లో నాకు ఇవ్వాలని ఆ బ్రహ్మగారికి ఎందుకు తోచిందో తెలీదు. మీకు చెప్పాం కదా, సమ్ వైబ్రేషన్ జరుగుతుంది. ఈవెన్ ఇప్పుడు కూడా నాకు ఈ శారీ పెట్టుకోగానే ఆ వైబ్రేషన్ స్టార్ట్ అయిపోతుంది. శారీస్ కన్నా ముందు బ్లౌజ్ అండి. నాకు ఎందుకంటే ఈ బ్లౌజ్ చాలా నచ్చింది. అన్నిటి మీదకి వెళ్ళిపోతుంది ఈ బ్లౌజు. ఇదేమో హ్యాండ్స్ అన్నమాట. ఈ బ్లౌజ్కి హ్యాండ్ ఇలా ఉంది, రెండు హ్యాండ్స్ ఇట్లా ఉంటాయన్నమాట. మల్టీ కలర్డ్ కాబట్టి అన్నిటి మీదకి వెళ్తుంది అని. ఇంకా బ్యాక్ బ్లౌజ్ బ్యాక్ చాలా బాగుంది.
ఇదిగోండి, ఇది బ్యాక్ సైడ్ చూసారు కదా. పైగా రీజనబుల్ ప్రైస్, పెద్ద ప్రైస్ కూడా ఎక్కువ లేదు, రీజనబుల్గానే ఉంది. జస్ట్ 500 అనమాట. కానీ చాలా బాగుంది, నాకు అదే అనిపించిందండి. ఇంత మంచి బ్లౌజ్ అన్నిటి మీదకి వేసేసుకోవచ్చు ఈ బ్లాక్ బ్లౌజు. ఇది హ్యాండ్ అనమాట, ఇట్లా హ్యాండ్కి వస్తుంది. చాలా నచ్చింది నాకైతే. పైగా మల్టీ కలర్ కాబట్టి అన్నిటి మీదకి వేసేసుకోవచ్చు. అందుకని ఈ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను అనమాట. చాలా చాలా బాగుందని. మంగళగిరి కాటన్ శారీ అండి ఇది. ఇది నా ఫ్రెండ్స్ కట్టుకోగా నేను చాలాసార్లు చూశాను. చాలా స్మూత్గా ఉంటుంది, ప్రయాణాలప్పుడప్పుడు చాలా బాగుంటుంది. ఇది అయితే ఇది తీసుకున్నాను నేను శారీ. ఇది మొత్తము సింపుల్గా ఉంటుందన్నమాట, రోజు ఇంట్లో కూడా కట్టుకోవచ్చు. ఇది ప్యూర్ నెట్టెడ్ శారీ అండి. ఇది బార్డర్, చిన్న బార్డర్ వచ్చింది. శారీ అంతా ఫుల్ ఇదిగా ఉంది, చాలా నీట్గా ఉంది శారీ కూడా. హాయిగా మనం రోజు కట్టేసుకుందికి బాగుంటుంది. అయితే రేట్ అయితే కొంచెం ఎక్కువే అనుకోండి, 1200. అంత ఎక్కువేం కాదు, 1200 అంటే అంత ఎక్కువ కాదు అనిపించింది నాకు. పైగా కలర్ కూడా బాగుంది, నాకైతే సింపుల్గా అనిపించింది. దీనికి బ్లౌజ్ ఇచ్చాడు. ఎప్పుడు శారీ ఉన్నా శుక్రవారం కట్టేసుకుంటే వాళ్ళ ఇంట్లో ధనమే ధనము. ఈ విషయం చాలామంది తెలియదు అనుకుంటాను. నాకైతే మా మామయ్య గారు చెప్పారు అనమాట, ఇంట్లో కొత్త చీర ఉంటే ప్రత్యేకంగా మూల నుంచి తీసి ఏ వారమైనా శుక్రవారం అవగానే అమ్మ శోభా చీర చేసి కట్టేసుకో, కొత్త చీర ఉంది అనేవారు. సో ఆ విధంగా కొత్త చీర శుక్రవారం ఆడవాళ్ళు కట్టుకోవడం వల్ల ఆ ఇంటికి ఎలాంటిదైనా మహర్దశ పడుతుంది అని మా మామయ్య గారు చెప్పారు. అది నేను ఫాలో అవుతున్నాను. ఇది డిజైన్స్ పాతవనిపిస్తుంది కానీ వీటిలో ఈ నెట్టెడ్ శారీస్లో అన్నీ ఇలాగే దొరుకుతాయండి. డిజైన్స్ అయితే మారవు. శారీ మెటీరియల్ మట్టుకు చాలా లైట్ వెయిట్ అనమాట. ఇది కూడా ఇంట్లో వాడడానికే కొనుక్కున్నాను నేను. సింపుల్గా ఎంతో కొంత కొన్నాళ్ళు హాయిగా వాడేయచ్చు. అయితే మీకు ఒక సీక్రెట్ చెప్తాను చివరిలో. ఇది బ్లూ అనమాట. బ్లూ ఫ్రెండ్స్ కూడా వచ్చారు నాతో పాటు. వాళ్ళు బెనారస్ మెటీరియల్ కొన్నారండి. ఆ మెటీరియల్ ఏమో 1700 are 1800 metre అనమాట. 6 మీటర్స్ తీసుకుంటే శారీ అవుతుంది. అయితే నేను మీకు చెప్పబోయే సీక్రెట్ ఏంటంటే, మనకి ప్రస్తుతం మ్యారేజెస్ అట్లాంటివి ఏమీ లేనప్పుడు సింపుల్గా ఇలాంటి శారీస్ కొనుక్కొని ఎంజాయ్ చేసేవచ్చు. అయితే ఎగ్జిబిషన్లో మోసము అని నేను అన్నాను కదా, మోసం ఏం కాదండి, మనం సెలెక్ట్ చేసుకోవడంలో ఉంది. అక్కడ నెలిన్ శారీ ఉందండి, అది నేను బయట కొన్నాను. నేను బ్లాక్ వాడాను, మీ దగ్గర గుర్తుందో లేదో, నేను 1200 పెట్టుకున్నాను అనమాట. బ్లాక్ చాలా రోజుల క్రితము, మీకు చూపెడతాను ఆ శారీ. ఆ శారీ నేను 1000 తీసుకున్నాను 3 ఇయర్స్ క్రితం.
అటు వాడు ఇప్పుడు 2000 చెప్పాడు. నాకు ఎంత కంగారు అయిపోయిందంటే నేనైతే కొనలేదండి. అలా మోసపోకుండా జాగ్రత్తగా ఉండాలని నా ఆశ. ఉంటానండి. ఇంతవరకు నా శారీస్ మీకు చూపెట్టేశాను కదా. అప్పుడప్పుడు అమ్మ మాటకు కూడా స్వాగతం చెప్పుకుంటూ మీ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు అంతగా అడగడం రాదు, చెప్పడం రాదు. Please, thank you for watching.